ప్రతిపక్ష పార్టీల్ని ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉంది, పార్టీలకి రావాల్సినటువంటి నిధుల విషయంలో కానీ, సామాన్యుడు ప్రతిపక్ష పార్టీకి ఏదైనా సాయం చేస్తామని ముందుకొస్తే ఏ విధంగా వారిని ఇరకాట పెడుతున్నది, ఇవన్నీ ఒకేతైతే వారు ఏ విధంగా యథేచ్ఛగా ప్రజల సొత్తుని బాండ్ల పేరిట కానీ, ఫండ్స్ పేరిట కానీ, చందాల పేరిట కానీ ఏ విధంగా ప్రైవేట్ వ్యక్తుల్ని, ప్రైవేట్ కంపెనీల్ని ఇబ్బంది పెడుతూ లొంగ తీసుకుంటూ తన ఖాతాలకి వేల కోట్ల రూపాయలు ఏ విధంగా మలుచుకుంటున్నది, ఇవన్నీ కూడా చెప్పడానికి ఈ పత్రికా సమావేశం. ముఖ్యంగా ఇటీవల కాలంలో మీరు చూశారు, కాంగ్రెస్ పార్టీ యొక్క అకౌంట్స్ని సీజ్ చేసినటువంటి పరిస్థితి. మాకు వచ్చిన డొనేషన్స్లో మా కాంగ్రెస్ పార్టీ యొక్క అకౌంట్స్ దాదాపుగా 4 బ్యాంకుల్లో ఉన్నటువంటి 11 అకౌంట్స్ని సీజ్ చేయడమే కాకుండా దాంట్లో ఫోర్స్ఫుల్గా 115.32 కోట్లు విత్డ్రా చేయడం, దాంతోపాటు 210 కోట్లని దాదాపు 11 అకౌంట్లు ఉన్నటువంటి 210 కోట్లని సీజ్ చేసినట్టు సందర్భం 4 బ్యాంకుల్లో. కారణం ఏమిటంటే ఒక విచిత్రమైన కారణం, ఇదేదో ఇప్పటి కేసు కాదు, దాదాపు 6-7 సంవత్సరాల క్రితం మాకు వచ్చినటువంటి 210 కోట్ల డొనేషన్స్లో కేవలం 14,49,000 రూపాయలు ఎంపీలు అది క్యాష్ రూపంలో ఇచ్చినారన్న ఒక నెపంతో ఈ అకౌంట్ సీజ్ చేయడం జరిగింది. అంటే దాదాపు 199 కోట్లు, అంటే 14 లక్షలు, దాంట్లో ఏ పార్టీ అంటే 00.7%. ఆ చిన్న కారణం చూపెట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ యొక్క అకౌంట్స్ సీజ్ చేసినారు. 7 సంవత్సరాల క్రితం ఇన్కమ్ ట్యాక్స్ ఇచ్చిన నోటీస్. విచిత్రం ఏంటంటే ఎంత పొలిటికల్ వెండట్టా ఉంది దీంట్లో అంటే, మేము మాకు చందాల రూపంలో వచ్చిన 199 కోట్లలో అది 2017-18 సంవత్సరానికి గాను దాంట్లో ఒక చిన్న తప్పిదం చూపించి తీరా ఎన్నికలకి పోబోతున్న సమయంలో, ఇలా పార్లమెంట్ ఎన్నికలకి పోబోతున్న సమయంలో ఈ అకౌంట్స్ సీజ్ చేయడం, దాంట్లో బలవంతంగా డబ్బులను విత్డ్రా చేయడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే రాజకీయంగా ఎంత దిగజారుడుతనానికి బీజేపీ ఒడిగట్టిందో మనకు అర్థమవుతూ ఉంది. చిన్న తప్పిదం చూసి 210 కోట్లు సీజ్ చేయడమే కాకుండా మా ఖాతాల్లో ఎప్పటి నుంచో ఉన్నటువంటి దాదాపు 285 కోట్లని వాడుకోకుండా ఆంక్షలు పెట్టినారు. ఈ డిపాజిట్స్ని సరైన ఎన్నికల టైంలో వాడుకోకుండా ఆంక్షలు పెట్టడం అనేది ఎంత దురుద్దేశంతో కూడుకుంది. ఇవాళ ఎంత భయంతో మీరు ఎన్నికలకు పోతా ఉన్నారు. దాదాపుగా 11 అకౌంట్లు 4 బ్యాంకుల్లో సీజ్ చేశారు just before 3 weeks of the elections. ఇంకా 3 వారాల్లో ఎన్నికలు ఉందనగా మీరు అకౌంట్ సీజ్ ప్రక్రియ మొదలుపెట్టినారంటే దీంట్లో రాజకీయ ఉద్దేశం, మీ యొక్క దిగజారుడుతనం, చిల్లరతనం దీంట్లో బయటపడతా ఉంది. మోడీ గారికి మీకు మాకు బాగా తెలుసు, రాజకీయ పార్టీలు ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలో రావు, అది అందరికీ వర్తిస్తుంది. అది బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఇదివరకు ఏ పార్టీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన పాపాన పోలే. అసలు ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి రావు పొలిటికల్ పార్టీస్. ఈ దేశ చరిత్రలో ఏ పొలిటికల్ పార్టీ కూడా ఇప్పటి వరకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టినటువంటి పరిస్థితి లేదు. తెలిసి కూడా ఈ ప్రక్రియకు పాల్పడ్డారంటే దీని వెనుక దురుద్దేశం బయటపడతా ఉంది. కోర్టులోకి మాకు ఊరట వస్తుందని తెలుసు. ఈ కేసులు ఏవి కూడా, వీరి సీజర్స్ కూడా ఏవి కూడా కోర్టులో ఉండవు, నిలవవు, వీగిపోతుందని తెలిసి కూడా పెట్టినారంటే ఎన్నికలకు ముందు మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఉద్దేశించినటువంటి విషయాలు ఇవి. సీతారాం కేసరి గారు ఏఐసిసి కార్యదర్శిగా ఉన్నప్పుడు, ఏఐసిసి ట్రెజరర్గా ఉన్నప్పుడు, అంటే 93-94లో ఒక చిన్న IT department ఇచ్చిన నోటీసు కూడా దీనికి సంబంధం అడిగట్టారు. అంటే 31 సంవత్సరం తర్వాత మీరు ఈ చర్యకు పాల్పడుతున్నారంటే దీంట్లో దురుద్దేశం స్పష్టంగా బయటపడతా ఉంది. ఇదొక వైపు మా అకౌంట్ సీజ్ చేయడం కానీ, మేము ఇలా డబ్బులు ఖర్చు పెట్టుకుని నిర్వహించడం కానీ, మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే వారు మాత్రం సత్యదూతలాగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో the biggest extortion racket ఏదవుతుందంటే అది ఎలక్ట్రల్ బాండ్ స్కామ్. ఏ విధంగా ఎలక్ట్రల్ బాండ్స్ స్కామ్ జరిగిందో, ఏ విధంగా దౌర్జన్యంగా ఎలక్ట్రల్ బాండ్స్ కలెక్ట్ చేశారు, దీని మీద ECI, election commission of India serious అయిన తర్వాత, అందులోనూ సుప్రీంకోర్టు దీంట్లో ఇన్వాల్వ్ అయిన తర్వాత, మొట్టికాయలుగా మొట్టికాయలు పెట్టిన తర్వాత ఇవాళ ఏదో కంటితుప్పు చర్యలు చేపట్టినట్టుగా నటిస్తూ ఉన్నారు. ఇవాళ ఎలక్ట్రల్ బాండ్ విషయానికి వస్తే 50% మించి ఎలక్టోరల్ బాండ్స్ అన్ని కూడా బీజేపీ ఖాతాలోకి పోయినాయి. కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి ఎంత దూరం ఉందంటే కాంగ్రెస్ పార్టీ కేవలం 11% మాత్రమే ఎలక్టోరల్ బాండ్స్ పొంది ఉంది. అంటే 50% ఎక్కడ, 11% ఎక్కడ? ఎస్బీఐ సుప్రీంకోర్టు మొట్టికాయ వేసింది సీజ్ చేయాలని, ఇమ్మీడియట్గా ఆపాలని. ఒకరికి 4 మార్లు మొట్టికాయలు వేస్తే ఆ బ్యాంకులో చలనం వచ్చింది. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ కానీ ఈ డొనేషన్స్ కానీ ఎక్కడి నుంచి వచ్చాయి? పెద్ద పెద్ద IT, ED రైడ్లు అతని కంపెనీ నుంచి రాలే. వీళ్ళకి ఇచ్చిన డొనేషన్స్ కానీ బాండ్స్ కానీ అంతా కూడా క్విడ్ ప్రో కోలాగా, మీకు ఇది లాభం చేస్తాం, మాకు అది లాభం చేయండి అనే విధంగా ఒప్పందంలో భాగంగానే వీరికి ఎక్కువ ఎలక్ట్రల్ బాండ్స్ వచ్చాయి. లోపాయికారిగా కంపెనీలకి వెసులుబాటు కలగజేయడం, వారి అవసరం మేరకు నిబంధనలు మార్చడం వల్ల ఆయా ప్రైవేట్ కంపెనీలకు లాభాలు చేకూర్చి వారి ద్వారా ఎలక్ట్రల్ బాండ్స్ పొందినారు. ఇటీవల చూసినారు, మెగా కంపెనీ అనుకుంటాను, బాంబేలో ఒక కంపెనీలో వాళ్ళకు పెద్ద కాంట్రాక్ట్ వచ్చింది. బీజేపీ పార్టీకి దాదాపు 170 కోట్లు ఎంతో ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చిన 10 రోజుల లోపటే వారికి దాదాపు 30,000 కోట్ల విలువ గల ప్రాజెక్ట్ వచ్చింది. సో ఈ రకంగా మీకు ఫలానా కాంట్రాక్ట్ ఇస్తాము, మాకు ఇంత బాండ్స్ ఇవ్వండి, మీకు ఫలానా కాంట్రాక్ట్లో వెసులుబాటు కలగజేస్తాము, ఆయా ప్రభుత్వంతో మాట్లాడి మీకు సర్దుబాటు చేస్తాము, మాకెంత ఫండ్స్ ఇవ్వండి. సో ఈ రకమైనటువంటి లూటి భారతదేశ చరిత్రలో ఎప్పుడు జరగలేదు. కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఇలాంటి లూటి కానీ, ఇలాంటి ఒత్తిళ్లు కానీ, ఈ రకమైనటువంటి ఎక్స్ట్రాషన్ కానీ జరగలేదు. ఇది నథింగ్ బట్ ఎక్స్ట్రాషన్. దావూద్ ఇబ్రాహిం లాగా బడా బడా డాన్లు ఏ విధంగా ఫోన్లు చేసి బెదిరింపులకు పాల్పడి ఎక్స్ట్రాషన్ పాల్పడతారో, ఈ రకంగా ఇది లోపాయికారి ఒప్పందంలో ఎక్స్ట్రాషన్ పాల్పడినటువంటి స్కామ్. ఇది ప్రపంచ చరిత్రలోనే బిగ్గెస్ట్ ఎక్స్ట్రాషన్ రాకెట్ ఉందంటే అది ఎలక్ట్రల్ బాండ్ స్కామ్. దాని మీద ప్రజలు ఇలా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
ఇవాళ 9 సంవత్సరాల ఒక చరిత్ర తీసుకుంటే బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఇతరత్ర ప్రతిపక్ష పార్టీలు, బీజేపీ పార్టీ ఒక్క పార్టీ మాత్రమే వారి చందాలు పదింతలు పెరిగినాయి. 10 టైమ్స్ వారి డొనేషన్స్ కానీ బాండ్స్ కానీ వారి నిల్వలు కానీ పెరిగినాయంటే దాని అర్థం ఏంటి? ఈ 9.5 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు. ఈ అధికారంలో టైంలో మీ యొక్క డొనేషన్స్, మీకు వచ్చిన డొనేషన్స్ పదింతలు పెరిగినాయంటే ఏ రకంగా మీరు లోపాయికారు ఒప్పందంలో ఉన్నారు, లోపాయికారుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు ప్రైవేట్ కంపెనీలకు, ఇది అర్థమవుతూ ఉంది. ఇదంతా కూడా ఎన్నికలకు ముందు ఎన్నికల్లో ప్రజాస్వామ్య పద్ధతి ఎదుర్కోలేక కాంగ్రెస్ పార్టీని ఫండ్స్ తీసేసి ఇబ్బంది పెట్టాలని, కాంగ్రెసే కాకుండా ఇతరత్ర ప్రతిపక్షాలు ఇబ్బంది పెడుతూనే మరొకవైపు వాళ్ళు మాత్రం పెద్ద పెద్ద స్కామ్లకు పాల్పడి ఇలా ప్రభుత్వం చేతిలో ఉంది కదా అని, ఈడీ సిబిఐ చేతిలో ఉన్నాయి కదా అని, మాకేమీ కాదు కదా అని విచ్చలవిడిగా ఈ ఎక్స్టోర్షన్ రాకెట్కి పాల్పడుతున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఇంత దౌర్భాగ్యం అంటే ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి మోడీ ఈ రకంగా ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టడం, మరొక వైపు వారి పార్టీ యొక్క ఫండ్స్ని ఈ 10 ఏళ్లలో పదంతలు పెంచుకున్నారంటే ఏ రకంగా ఎక్స్ట్రాక్షన్ జరిగింది, ప్రైవేట్ కంపెనీల నుంచి బడా బడా వ్యాపారస్తులు ఏ రకంగా దబాయింపులు గురి చేసి, కొన్ని సందర్భాల్లో దబాయింపులు గురి చేసి నోటీసులు ఇచ్చి వారి యొక్క లొసుగులు కనుగొని చందాలు లాక్కోవడం, మరొక వైపు ముందే ఒప్పందం కుదుర్చుకొని మేము ఈ రకంగా మీకు ప్రాజెక్టులు ఇస్తాం, కాంట్రాక్టులు ఇస్తాం, దాని బదులుగా మీరు మాకు బాండ్స్ ఇవ్వండి, చందాలు ఇవ్వండి అనే రూపంలో వేల కోట్ల రూపాయలు ఇవాళ భారతీయ జనతా పార్టీ చందాలు పెంచుకున్న పరిస్థితి. ఇలా బీజేపీతో పోలిస్తే మేము 10% కూడా మా ద్వారా వారికి సరిపడా ఫండ్స్ లేవు, 10% లేదు బీజేపీలో ఉన్నట్టు ఫండ్స్లో ఇలా కాంగ్రెస్ పార్టీ ఫండ్స్. ఆ 10% కూడా సీజ్ చేసి తీరా ఎన్నికలు 3 వారాలున్న సమయంలో ఇలా సీజ్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాన్ని ప్రజలు గ్రహించాలి. ఈ దేశంలో మతం పేరులో, మతం ముసుగులో దేవతల పేర్లు చెప్పి ఇలా మళ్ళీ అధికారంకి రావాలని ఒకవైపు తంతు నడుస్తూ ఉంటే మరోవైపు ప్రతిపక్షాలని అసలు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ప్రతిపక్ష పార్టీల అకౌంట్ సీజ్ చేయడం, ఎన్నికల వేళ ఈ రకంగా ఇబ్బందులు పెట్టడం అన్ని కూడా ప్రజలు గ్రహించాల్సిన అవసరం ఉన్నది. 9.5 ఏళ్లుగా మోడీ చేసినటువంటి అభివృద్ధి మీద ఓట్లు అడిగితే ప్రతి పౌరుడు, మాతో పాటు ప్రతి పౌరుడు ఈ దేశంలో హర్షిస్తారు. కానీ 9.5 ఏళ్ల తర్వాత కూడా ఇలా దేవుళ్ళ పేరట, అక్షింతల పేరట మీరు ఓట్లు అడుగుతా ఉన్నారంటే మీరు 9.5 ఏళ్ళు ఏమీ చేయలేదు ప్రజలకి.
మీరు ఇస్తానన్న సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు సున్నా. ఈ 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు రావాలి. ఉన్న ఉద్యోగాలు ఊడదీసినారు, ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల్ని మూసేసినారు. ఏ సామాన్యుడికి కూడా న్యాయం జరగలేదు. అది తెలిసి ఇంకా దేవుడి పేరట, మతం పేరట రెచ్చగొట్టి ఓట్లు అడిగే స్థితిలో ఇంకా ఇవాళ బీజేపీ పార్టీ ఉందండి. 9.5 ఏళ్ళు దేశాన్ని ఆర్థికంగా దివాలా తీసినారు, ఉద్యోగాలు ఇవ్వలేకపోయినారు, కంపెనీలు తేలేకపోయినారు, సామాన్యుడికి నిత్యావసర సరుకుల వస్తువుల ధరలు ఉంచలేకపోయినారు. వీళ్ళ డీజిల్ ధరలు, పెట్రోల్ ధరలు, గ్యాస్ సిలిండర్ ధరలు ఏ విధంగా పెంచినారు, ఎవరికి లాభం చేకూర్చినారు? ఈ 10 ఏళ్లలో లాభపడ్డది ఎవరు? ఏళ్ల మీద లెక్క పెట్టుకుంటే ఒక 100 కుటుంబాలు లాభపడి ఉంటాయి ఈ దేశంలో. అదానీ, అంబానీతో పాటు కొన్ని బడా కంపెనీలు లాభపడ్డాయి తప్ప బీజేపీ ప్రభుత్వ కాలంలో సామాన్యుడికి ఒరిగిందేమీ లేదు. అతి సామాన్యుడు అతి అన్యాయానికి గురైన సందర్భము. దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఇది గ్రహించుకోవాల్సిన అవసరం ఉన్నది. దేవుడి పేరట, మతం పేరట ఓట్లాడటానికి వచ్చిన వారిని మీరు 9.5 ఏళ్లలో ఏమి చేశారు, ఏ వర్గానికి ఏమి చేశారు, ఏ యువకుడికి ఏమి చేశారు, ఏ ప్రాంతానికి ఏం న్యాయం చేశారని అడగదీయాల్సిందిగా, నిలదీయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మతాల పేరట, కులాల పేరట ఓట్లాడిగే వారికి బుద్ధి చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. తెలంగాణ ప్రజలు విఘ్నులు, దయచేసి ఆలోచించండి. విచ్చలవిడి స్కాములకి, ఆర్థిక దోపిడీకి పాల్పడ్డటువంటి బీజేపీ పార్టీకి గుణపాఠం చెప్పాల్సిందిగా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నిజామాబాద్ బరిలో ఏమన్నా ఉంటున్నారా మీరు? మీ పేరు వినబడుతుంది.
నేను మొన్ననే MLC అయ్యాను, చాలా హ్యాపీగా ఉన్నాను.
అంటే మీ పేరు వినబడుతుంది. అక్కడ బీసీ వాళ్ళకి ఇస్తే మీకు ఇవ్వాలని ఒక ఆలోచన ఏఐసిసి చేస్తున్నట్టు తెలుస్తుంది. మీ పార్టీ వైస్ ప్రెసిడెంట్
నిజంగానే బీసీకి ఇవ్వాలనుకుంటే మా దగ్గర బీసీ అభ్యర్థులు ఉన్నారు, డెఫినెట్గా సూచిస్తాము. ఇవాళ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కనీసం 14 సీట్లు గెలవాలని ఒక తపనతో ముందుకెళ్తా ఉన్నాం.
సార్, మీ పార్టీ వైస్ ప్రెసిడెంట్ ఈరోజు ఒక లేఖ రాశారు.
ఎస్, ఆ పాయింట్కే వస్తూ ఉన్నాను. 14 సీట్లు గెలిచే దశగా ఇది వేరేగా రాసుకున్నా. ఆ ఇంపార్టెంట్ ప్రెస్ మీట్ దీన్ని క్లబ్ చేయొద్దు. మా పార్టీ వాళ్ళు ఈ రాష్ట్రంలో దాదాపు 14 నుంచి 15 సీట్లు గెలవాలన్న తపనతో, ఆశతో, ప్రజల నుంచి వస్తున్న స్పందనతో మేము అవి గెలుస్తామని ముందుకు వెళ్తా ఉన్నాం.
మీ పార్టీలో గెలిచే వాళ్ళ సత్తా రిజర్వేషన్ పక్కన పెట్టిన వాళ్ళకి.
సో గెలిపే ధ్యేయంగా పోయినప్పుడు కొన్ని చోట్ల కొన్ని కాంప్రమైజ్లు తప్పవు. అది ఏ పార్టీకైనా కొన్ని చోట్ల కొన్ని కాంప్రమైజ్లు తప్పవు. అలాంటి కాంప్రమైజ్లు కొన్ని మేము కూడా చేస్తూ ఉన్నాము. ఇలా 100 రోజుల్లో కాంగ్రెస్ పార్టీ స్కీములు అనుకోండి, గ్యారెంటీలు అనుకోండి, ముఖ్యమంత్రి గారు నడిపిస్తున్నటువంటి ప్రభుత్వ తీరు అనుకోండి, ఉప ముఖ్యమంత్రి గారు పాల్గొంటున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల తీరు అనుకోండి, ఆకర్షితులై కొంతమంది మా పార్టీలో చేరినటువంటి సందర్భం, చేరిన తర్వాత వారు మెరుగైన అభ్యర్థులుగా ఉంటారనుకున్నప్పుడు మరెవరో వేరే వాళ్ళు కాదు, గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వ్యక్తులు, కాంగ్రెస్తో సంబంధం వ్యక్తులు చేరినప్పుడు కొన్ని చోట్ల వారికి సీట్లు ఇవ్వడం జరిగింది. నిరంజన్ గారు సీనియర్ కాంగ్రెస్ నాయకుడిగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసే స్వేచ్ఛ, హక్కు అన్నీ ఆయనకున్నాయి. కానీ పత్రికాముఖంగా పోవడం అనేది సరైనది కాదు. దీన్ని పార్టీ కూడా తీవ్రంగా పరిగణిస్తుంది. ఏ లోపాలు జరిగినా, ఇది తప్పు జరిగిందని అనుకున్నప్పుడు మా పెద్దలకు తెలియజేసే హక్కు అందరికీ ఉంటుంది.
రంజిత్ రెడ్డి, సునీత మహేందర్ రెడ్డి ఇంతకుముందు కాంగ్రెస్ సార్.
సునీతా మహేందర్ రెడ్డి గారు, రంజిత్ రెడ్డి గారు, రంజిత్ రెడ్డి కొత్త కావచ్చు, సునీతా మహేందర్ టీడీపీ కావచ్చు, బట్ ఉన్నట్టు పరిస్థితుల దృష్ట్యా, అక్కడ ఉన్నటువంటి సమీకరణల దృష్ట్యా వారు పార్టీలో చేరినారు కాబట్టి చాలా తేడా ఉంది, చాలా తేడా ఉంది.
మీకు టీఆర్ఎస్కి తేడా ఏంది? మీకు టీఆర్ఎస్కి తేడా ఏంది? వాళ్ళు చేసింది మీరు చేస్తుంది ఒకటే, కాకపోతే జెండాలు వేరే.
టీఆర్ఎస్ ప్రలోభాలకు గురి చేసి, బెదిరింపులకు గురి చేసి చేర్చుకున్నారు. మేము ఇంకా డోర్లు తెరవలేదు.
ఆ స్థాయికి పోలేదు అయితే.
మేము డోర్లు తెరిస్తే టీఆర్ఎస్ పార్టీ మిగలదు.
ఇప్పుడు ఆల్రెడీ తెరిచారు కదా.
కేటీఆర్, కేసీఆర్ తప్ప ఎవరు మిగలరు, ఇంక్లూడింగ్ హరీష్ రావు కూడా. తండ్రి కొడుకులే మిగులుతారు. నా కవిత కూడా మిగులుతుందని అనుమానమే ఆ పార్టీలో. మేము డోరు తెలిస్తే తండ్రి కొడుకులు తప్ప ఎవరు మిగలరు.
సరే, డోర్లు ఆల్రెడీ మీరు తెరిచారు, మీరు చెప్తారు లేదు. కానీ ఇప్పుడు టీఆర్ఎస్కి మీకు తేడా ఏముంది? మీ పార్టీ వాళ్ళని వాళ్ళు తీసుకున్నారు, ఆ పార్టీ వాళ్ళు మీ ఊరు తీసుకుంటున్నారు.
చాలా దాంట్లో తేడా ఉంది.
మీ దగ్గర పనిచేసిన వాళ్ళ పరిస్థితి ఏంది?
అంటే బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఒక సందర్భంలో ఒకదాని మీద మనం బేరీజ్ వేయలేము. బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది. అదే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, అభివృద్ధిలో కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్లో కానివ్వండి, అన్నిట్లో తేడా ఉంది.
సార్, ఇప్పుడు మహేశ్వర్ అధికారంలో లేనప్పుడేమో బలమైన అభ్యర్థులు కావాలి అని వెతుకుతారు. అధికారంలో ఉన్నప్పుడైనా కూడా బలహీనమైనటువంటి అభ్యర్థులు పెట్టి గెలిపించవచ్చు కదా, అప్పుడు మళ్ళీ బలవంతులే కావాలా మీకు?
సమీకరణల వల్ల కొన్నిసార్లు కొన్ని కాంప్రమైజ్లు జరుగుతాయి.
ఏం సమీకరణం సార్? ఇప్పుడు ఇచ్చిన జాబితా అంతా రెడ్లదే ఉంది కదా. నిన్న 5 జాబితా ఇస్తే 3 రెడ్లే, మన 4 ఇస్తే అది కూడా రెడ్లే.
ఇంకా 8 సీట్లు ఉన్నాయి. ఇంకా 8 సీట్లు నిర్ణయించాల్సి ఉన్నాయి. డెఫినెట్గా మా పార్టీలో రెడ్లకు ప్రాప్యం ఉంటుంది, వెలమలకు ఉంటుంది, బీసీలకు ఉంటుంది, ఎస్సీ ఎస్టీలకు ఉంటుంది, మైనారిటీలకు ఉంటుంది.
బీసీ కూడా బీఆర్ఎస్ నుంచి తెచ్చిన
మేము ఎన్ని చైర్మన్లు వేసాం, ఎంతమంది మైనారిటీలకు ఇచ్చామో చూడండి.
చైర్మన్ ఇచ్చిన దాంట్లో
చైర్మన్ దాంట్లో బీసీలకు ఎంతమంది ఇచ్చామో చూడండి.
17 రెడ్లు, 13 బీసీ, ఎస్సీ 3, ఎస్టీ 1.
డెఫినెట్గా కొన్ని చోట్ల కొంత ఉన్నప్పటికీ కూడా డెఫినెట్గా సమతుల్యం దశగా మేము ప్రయత్నం చేస్తాం. మా ప్రభుత్వం డెఫినెట్గా సోషల్ ఇంజనీరింగ్ నమ్ముకున్నది, సోషల్ ఇంజనీరింగ్ పరిపూర్ణంగా ఇంప్లిమెంట్ చేస్తుంది. Thank you.
ఇప్పుడు బీసీలలో కూడా లేరా సార్ లీడర్లు కాంగ్రెస్?
గ్యారంటీలు కానీ రైతుల విషయంలో, రైతు కూలీల విషయంలో, మహిళల విషయంలో, నిరుద్యోగుల విషయంలో, సామాన్య ప్రజలందరి విషయంలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి కార్యక్రమాలు కానీ, ఇప్పుడు అమలవుతున్నటువంటి కార్యక్రమాలు, భవిష్యత్తులో రాష్ట్ర రైతాంగానికి కానీ, ఈ రాష్ట్రంలో 10 ఏళ్లుగా ఎదురుచూస్తున్నటువంటి ఉద్యోగ అవకాశాలు కలగజేయడంలో కానీ, ఈ నూతన సంవత్సరంలో దాదాపు 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వటానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంకురార్పణ చేసి ఇప్పటికే దాదాపు 30,000 ఉద్యోగాలు ఈ 100 రోజుల్లో ఇవ్వడం కానీ, ఇలా రకరకాల కాంగ్రెస్ పార్టీ బీద ప్రజలకు ఇస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలకి ఆకర్షితులై వారు యావత్ తెలంగాణ లేబర్ పార్టీని ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ కమిటీలో విలీనం చేస్తున్నటువంటి సందర్భంలో వారికి నేను మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ బీదల పార్టీ, బడుగుల పార్టీ. బడుగులు బహుజనులకి నిజమైన స్వేచ్ఛ, నిజమైన న్యాయం జరగాలంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యమైతే నమ్మి ఇవాళ ఈ పార్టీలోకి వస్తున్నటువంటి రమేష్ వారి బృందం, అశోక్ కుమార్ గారు, డేవిడ్ గారు, పివి రమేష్ గారు, పల్లవేరం సరళాదేవి గారు, కె రోజా నేతా గారు, ఇలియాంజా ప్రియాంక గారు, సారంగని రామకృష్ణ గారు, దండు నరసింహ గారు, ఎండి జావేద్ గారు, కైకాల సూర్యనారాయణ గారు, కైకాల యాదగిరి గారు, గంగారాం ప్రకాష్ గారు, వారితో పాటు చాలామంది మిత్రులు ఇవాళ పార్టీని విలీనం చేస్తూ ఉన్నారు. ఏఐసిసి ఇన్ఛార్జ్ ప్రధాన కార్యదర్శి దీపాదాస్ మున్షి గారితో, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో వారు చర్చలు జరపడం జరిగింది. వారిద్దరి యొక్క అప్రూవల్ ప్రకారం ఇవాళ వీరి పార్టీని, తెలంగాణ లేబర్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకుంటున్నామని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. ఎలాంటి పార్టీలు బడుగులు బహుజనుల యొక్క కోరిక, వారి యొక్క కష్టకాల్లో పాలు పంచుకునే పార్టీలు ఇవాళ కాంగ్రెస్లో విలీనం కావడం అనేది కాంగ్రెస్ పార్టీకి బలోపేతమైనటువంటి అంశం ఇది. వారిని మనస్ఫూర్తిగా నేను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ, వారి రాక వల్ల తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకోవడమే కాకుండా వారు ఇదివరకు ఆచరించినటువంటి బడుగు బలైన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం చేసినటువంటి కృషి, వారి ఇచ్చే సూచనలు కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పరిగణలోకి తీసుకుంటుంది. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ చేపట్టబోయేటువంటి అభివృద్ధి కార్యక్రమం కానీ, సంక్షేమ కార్యక్రమం కానీ మీ సూచనలు సలహాలు కూడా పార్టీలోకి తీసుకొని వారిని పరిపూర్ణంగా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తామనే మాట ఈ సందర్భం మనజేస్తూ మరొకసారి వారికి.